జిల్లా పేరు, మన రాష్ట్రం పేరు. అక్కడ వరకు కూడా వెళ్ళాలి అంటే ఇలాంటి రోజులు, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకో.
ఇక్కడ అనుకోకుండా. కాబట్టి ఈ కార్యక్రమానికి పిలవంగానే, అంటే టైం లేకుండా ఇప్పుడే ప్రొద్దున్నే ఫోన్ చేసిన మేడంకు, మరి టైం వీలు చూసుకొని వచ్చినందుకు నిజామాబాద్ టీఎంఎఫ్ తరఫున మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేడం. ప్రతి ప్రతి సంవత్సరం అదేవిధంగా మన ప్రోగ్రాంకు కార్యనిర్వాహక అధ్యక్షుడు తాడ్వాయి శ్రీనివాస్ కూడా మన నిజామాబాద్ టీఎంఎఫ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం వచ్చినందుకు. మరియు మనకు ఎన్నో సేవలు అందించినటువంటి అన్న శేఖర్ అన్న, మీ అందరికీ తెలుసు. ఈ టీఎంఎఫ్ అనేటువంటిది స్టార్టింగ్ నుంచి దాన్ని కాపాడుకుంటూ ఒక స్ట్రెంగ్త్ చేసి, నిజామాబాద్ జిల్లాలో దాన్ని ఒక స్ట్రెంగ్త్ చేసి, మరి అన్న మేము చూసుకొని మాకు అప్పగించాడు. మళ్ళీ ఇప్పటికి కూడా మేము ప్రతిదీ కూడా అన్నని అడ్వైస్ తీసుకుంటూ దీన్ని టీఎంఎఫ్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మరి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మొన్ననే అన్నగారికి పీజీ ప్రమోషన్ వచ్చింది. మేము అంటే ఈ తరపున, మా టీఎంఎఫ్ తరపున కంగ్రాచులేషన్ తెలుపుతూ, మరి ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ.
ఈరోజు మన గణిత శాస్త్రవేత్త రామానుజన్ గారి జయంతి సందర్భంగా డిసెంబర్ 22న చేసుకోవాల్సినటువంటి వేడుకను ఈరోజు అధికారికంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అన్నగారికి, అలాగే మరి స్టేజ్ మీద అందరూ టీచర్స్కి, నా పేర్లు అందరికీ తెలియదు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మండలం నుంచి వచ్చినటువంటి అందరూ ఉపాధ్యాయులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా జీవితం, జన్మనిచ్చినటువంటి జీవితం, వాళ్ళు మనకు ఒక పేరుని, ఒక కుటుంబాన్ని, అలాగే ఒక అస్తిత్వాన్ని, ఇవన్నీ కూడా వాళ్ళ నుంచి వస్తాయి. ఒక మదర్ టంగ్ భాష అంటే మనం పుట్టిన తల్లి భాష, మాతృభాష ఏదైతే ఉంటుందో అది మన తల్లిదండ్రుల నుంచి వస్తుంది. తర్వాత దాని నుంచి మనం ఇంకా సమాజంలో నేర్చుకోవాలి, అందరితో పాటుగా కలిసి ముందుకెళ్ళాలి, జీవితంలో ఇంకా ముందుకు అడుగు వేయాలి అంటే ఆ మాత్రమే సరిపోవు. దాని నుంచి ఇంకా కొన్ని భాషలు కానీ ఇంకేమైనా కానీ నేర్చుకోవాలంటే మనకు అన్నిటి మీద కూడా పట్టు ఉండాలి. మనకు భాషలు ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ మీద ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా జీవితంలో ప్రతి ఒక్కటి కూడా ప్రతిదీ నేర్పిస్తూ ఉంటుంది. ఇప్పుడు లాంగ్వేజెస్ ఉన్నాయి, భాషలు, అవి మనకు ఒకటి వచ్చి ఒకటి కాస్త కూస్త తెలిసినా కూడా మనకు దానివల్ల ప్రాబ్లం లేదు. అందులో ఎన్ని మార్క్స్ రావాలో అన్ని మార్క్స్ వచ్చి మనం పాస్ అయితే సరిపోతుంది. ఒక ఇంగ్లీష్లో సబ్జెక్ట్లో కానీ, తెలుగులో కానీ, హిందీలో కానీ ఏమన్నా మనకు కావాల్సిన మార్క్స్ వస్తే సరిపోతుంది.
కానీ ఈ మ్యాథ్స్ అండ్ సైన్స్ అనేది పక్కాగా మన జీవితంలో ప్రతిరోజు కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా మనకి ఇవన్నీ జీవితంలో ఈ రెండు సబ్జెక్టులు అనేవి రోజు మనకి కనబడుతూనే ఉంటాయి. వాటితోనే మనము ప్రయాణం చేస్తుంటాం మన జీవితం అంతా కూడా. అవి రెండు లేని మన జీవితాన్ని మనం ఊహించుకోలేము, అవునా? సైన్స్ ఉందా మన జీవితంలో? మన డైలీ రొటీన్ దైనందిక జీవితంలో ఉంటుందా ఉండదా సైన్స్? అలాగే మ్యాథ్స్ కూడా ఉంటుంది, ఉంటుందా? ఉంటుందా ఉండదా? మరి చెప్పాలి ఆన్సర్ మీరు. ఇప్పుడే ఎగ్జామ్ రాయడానికి వచ్చారు కదా, ప్రిపేర్ అయ్యారా మంచిగా? Very good. ఎందుకంటే మీరు ఆల్రెడీ మండలాల వైజ్గా అందరు కూడా విన్నర్స్, ఇక్కడికి జిల్లా డిస్టిక్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు కాబట్టి మంచిగా ప్రిపేర్ అయ్యే ఉంటారని నేను అనుకుంటా ఉన్నాను. మరి అలాంటి సబ్జెక్ట్స్ అన్నింటినీ కూడా మనం అన్నీ కూడా నేర్చుకోవాలి. అలాగే సోషల్ ఉంది. సోషల్ మన జీవితంలో ఎక్కువ అన్వయించుకోకపోయినప్పటికీ కూడా మన జీవితంలో టాప్ ర్యాంక్లో రావాలంటే అది వచ్చి ఉండాలి. ఐఏఎస్, ఐపీఎస్ ఏం చదవాలన్నా కూడా ఫస్ట్ కావాల్సింది సోషల్ సబ్జెక్ట్ కంపల్సరీ. హిస్టరీలు అన్నీ కూడా అందులో కంపల్సరీ అడుగుతారు. ఎవరెక్కడ పుట్టారు, ఎప్పుడు చచ్చారు, ఏ ఇయరు, ఏ సెంచరీ, అవన్నీ కూడా మనకు తెలిసి ఉండాలి, అవునా కదా? అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ విలువ మన జీవితంలో చాలా ఉంటుంది. అందులో మనం ఈరోజు మ్యాథ్స్ మీద ఒక రోజునే మనం పెట్టుకున్నాం. ఆ మహాత్ముడు ఎన్నో ఆ మ్యాథ్స్లో సాధించాడు కాబట్టి మరి ఆయన పేరు మీదుగా ఈరోజు గణిత శాస్త్ర దినోత్సవంగా మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా మనం రుణపడి ఉండాలి. మరి ఆ కారణంగానే ఈరోజు అలా పెట్టారు కాబట్టి ఆ మ్యాథ్స్ సబ్జెక్ట్లో ఎంతమంది టాలెంట్ పిల్లలు ఉన్నారో ఈరోజు బయటకు వచ్చారు. మరి ఈ డే అంటూ లేకపోతే మీరందరూ బయటకు వచ్చేవాళ్ళ? మీ టాలెంట్ తెలిసేదా? తెలిసేదా? తెలిసేది కాదు కదా. ఇలాంటి ఎగ్జామ్స్ ఈ డే పెడుతున్నారు కాబట్టే తెలుస్తుంది. స్కూల్లో కూడా తెలుస్తుంది, కానీ స్కూల్ మట్టుకే ఉండిపోతుంది. ఇలాంటి డిస్ట్రిక్ట్స్లు అలాగే స్టేట్ లెవెల్ వరకు, నేషనల్ లెవెల్ వరకు వెళ్తున్నారు అని అంటే ఇంకా మీరు, మీ తల్లిదండ్రులు, మీ ఊరి పేరు, అలాగే మన జిల్లా పేరు, మన రాష్ట్రం పేరు అక్కడ వరకు కూడా వెళ్ళాలి అంటే ఇలాంటి రోజులు ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవడం అనేది చాలా చాలా అవసరం. మీ అందరి టాలెంట్స్ని బయటకు తీసుకురావాలి అంటే ఇలాంటి డేస్ మనం జరుపుకోవడం అనేది చాలా అవసరం. కాబట్టి మరి ఎందుకంటే లెక్కలు లేనిది మనము రోజు ప్రతి ఒక్కటి కూడా లెక్క రాసుకుంటేనే లాస్ట్కి 10 రూపాయలు మిగిలినా లేదో తెలుసుకుంటాం. మీ మమ్మీ పని అదే, అవునా కదా? మమ్మీలందరూ రోజు బుక్ పెట్టుకొని రాసుకుంటారు లేదా? డాడీ జీతం రాగానే అన్ని రాసుకుంటారా లేదా? వాళ్ళు పాపం, ఎందుకంటే మీరు అడిగేటి కొనియాలి కదా మీకు కూడా జన్మ పెట్టిన తర్వాత, అవునా కదా? మరి మిగతా వచ్చిన డబ్బులన్నీ కూడా మీ పెళ్ళిళ్ళకు వాటికి ఉంచాలా లేదా? అన్నిట్లో కూడా లెక్కలు కంపల్సరీ రావాల్సిందే. లెక్కలు అందుకే అంటారు సామెత, మామూలుగా నాటు భాషలు ఏమంటారు, అమ్మో లెక్కలు చూస్తే బొక్కలు తిరుగుతాయని అంటారా అనరా? అంత హార్డ్ సబ్జెక్ట్ అన్నమాట. కాకపోతే అది మన జీవితంలో అట్లా అనిపిస్తుంది తప్పితే మ్యాథ్స్ అంటే ఈజీ సబ్జెక్ట్ అయితే లేదు. దాంట్లో టెక్నిక్స్ అనేవి, దాంట్లో ఉన్నటువంటి మెలకువలు అనేవి తెలిస్తే మాత్రం అందులో టాప్ ర్యాంక్లో మనం ఉండొచ్చు. చాలా మంది పిల్లలు మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ అనగానే ఆవిడ దూరం పారిపోతారు. కానీ.